ఈ ఆనాడు ఆయన చనిపోయాడు. ఆయన పక్కకి ఒక యువ నాయకుడు కూర్చున్నాడు. ఆ యువ నాయకుడు ఇలా ముఖ్యమంత్రి బీజేపీలో, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆ పక్కకి కాంగ్రెస్ యువ నాయకుడు రాహుల్ గాంధీ ఇట్లా కూర్చుంటే 4 గంటలు వేడి చేపించి 3.5 గంటల తర్వాత చాయ్ బిస్కెట్ పంపించి 4 గంటల తర్వాత 2 కుక్కల్ని తీసుకొని వచ్చి ఇలా ప్లేట్లకెళ్ళి బిస్కెట్లు తీసి కుక్కకేసిండు. దాన్ని అంటారు అహంకారం. కాంగ్రెస్లో ఉన్న నాయకులందరికీ చెప్తున్నా, మీ కాంగ్రెస్ పార్టీది చిట్టా చిట్టా తెలుసు నాకు, చిట్టా చిట్టా తెలుసు. నా జోలికి రాకుర్రి దయచేసి. మీకు ఎవరన్నా క్యాండిడేట్ని పెట్టుకోండి, మీరు ఏమన్నా కొట్లాడుకోండి, నేను మర్యాదగా కొట్లాడితే ఎలక్షన్. కానీ నా మీద ఏదైనా రుద్దాలనుకుంటే మీ ప్రతి చిట్టా తెలుసు, మీకన్నా తెలంగాణ కాంగ్రెసే తెలుసు. పుట్టినాకనే సిండికేట్లు పుట్టినాయి. నేను తిట్టనయ్యా కాంగ్రెస్ అంటే తినిపిస్తున్నారు. చెరుకు ఫ్యాక్టరీలు సరే, ఇప్పుడు జీవన్ రెడ్డి గారు తిరుగుతున్నారు, ఆయన క్యాండిడేట్ అని తిరుగుతున్నారు కదా, పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు. ఈ జీవన్ రెడ్డి గారు 2004లో ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చినప్పుడు ఆయన మంత్రిగా ఉండే, ఆయన అసెంబ్లీ కమిటీ వేసారు కదండి, చెరుకు ఫ్యాక్టరీ కమిటీ వేసారు కదా. ఎంత మహేందర్ భాయ్? 1000 రూపాయలు. మహారాష్ట్రలో ఎంత? 350. ఆడ 400 అయితే ఇక్కడ 1100, 12, మూడింతలు ఎక్కువ ఇక్కడ లేబర్ రేట్. అవునా? న్యాచురల్ ఫర్టిలైజర్ అక్కడ తక్కువ, ఈడ ఎక్కువ. ప్రధాన కరెక్టేనా? రైతులు అందరు రైతులే కదా. నేను చెప్పింది కరెక్టేనా అన్న? కరెక్టే కదా. అయితే కాంగ్రెస్ వాళ్ళు మీరు ఒక సంవత్సరం కింద డిపాజిట్లు కూడా దిక్కు లేకుండా తెలంగాణలో ఎన్నికలు ఏడైనా ఇవాళ ఏదో మా పార్టీలో సరిగ్గా పనిచేసుకోక మీరు వచ్చిన ప్రభుత్వంలోకి ఇప్పటికన్నా దృష్టి పెట్టి లేబర్ ఛార్జీలు ఎట్లా తగ్గుతాయి దాని మీద చిత్తం పెట్టండి. ఇలా న్యాచురల్ ఫర్టిలైజర్ ఎట్లా పెంచుతారో దాని మీద చిత్తం పెట్టండి. నూతన వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఎట్లొస్తాయో దాని మీద చిత్తం పెట్టండి. మీడియా మిత్రులు బాగా రాయండి, కాంగ్రెస్ వాళ్ళు కనబడేటట్టు. పసుపు విస్తీర్ణత పెరగంగా రేట్లు పెరుగుతున్నాయి అంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం పసుపుకనే కాదు, ఇక్కడ ఈ దేశంలో పండించే ప్రతి పంట, ఎగుమతి అయ్యే పంట, ఈ దేశంలో మ్యానుఫ్యాక్చర్ అయ్యే ఎటువంటి ప్రోడక్ట్ కానీ వాటి ఎక్స్పోర్ట్స్ మీద గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తుంది కాబట్టి ఇలా ఎక్స్పోర్ట్స్ పెరుగుతున్నాయి.
ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఊరికే నా మీద ఎగబడే బదులు ఎందుకు ఇక్కడ విస్తీర్ణత తగ్గింది దాని మీద తెలుసా? తెలుసు. తెలిసినాక అన్ని దొంగ రాజకీయాలు, అబద్ధాల రాజకీయాలు చేస్తూ ఉంటారు. ఇంక ఎంత అయిందండి? 3 నెలలు దగ్గర పడుతున్నది, 3 నెలలు దగ్గర పడుతున్నది. ఎలక్షన్లు అయిపోయి వాళ్ళు చేసిన వాగ్దానాలు ఇంకా ఊసలేదు, ఏం లేదు, అడ్రస్ లేదు. మీడియా మిత్రులు అంటున్నారా? ఏంటి అది విస్తీర్ణత ఏంటి? మన నామినేషన్ వేసిన వాళ్ళు ఉన్నారా ఈడ? ఓ మా మహేందర్ ఉన్నాడు కదా. మహేందర్, కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారా స్వామి విస్తీర్ణత తగ్గుతుందని అంటున్నారా? 2018-19 భారతదేశంలో ఉన్న పసుపు పండించే విస్తీర్ణత 2,61,922 హెక్టార్లు. 2022-23 3,25,611 హెక్టార్లు. 60,000 హెక్టార్లు పెరిగినాయి నాలుగేళ్లల్లో. అంటే 1.5 లక్షల ఎకరాలు పెరిగింది. తెలంగాణ రాష్ట్రంలో తగ్గింది. పసుపు రేట్లు తెలంగాణలో ఎంత పండుతుందో దాని మీద ఉండదు పసుపు రేట్లు. అంతర్జాతీయ రేట్లు, జాతీయ రేట్లు, భారతదేశం మొత్తంలో ఎంత పసుపు పండుతున్నది దాన్ని బట్టి ఓవరాల్ సప్లై మీద అయితే మీ రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుంది, రాష్ట్ర ప్రభుత్వం ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుంది, లేదా బిజినెస్ వాళ్ళకి ఫ్రీ ల్యాండ్ అలొకేట్ చేస్తామని చెప్పుండ్రి, వాళ్ళకి ఇన్సెంటివ్లు ఇవ్వండి, రిజిస్ట్రేషన్ ట్యాక్సులు మాఫ్ చేయండి, నీళ్ళ కనెక్షన్లు, రోడ్ కనెక్షన్లు, కరెంట్ కనెక్షన్లు ఫ్రీగా తెచ్చియండి. గుజరాత్లో నరేంద్ర మోడీ ఇవన్నీ చేసే గుజరాత్ని పెంచుకున్నాడయ్యా. ఏమేమి అవసరమో అటువంటివి. ఈడ లక్కంపల్లిలో ఎస్ఈజెడ్ ఉన్నది కదా, ఆడ ధర లెక్క చెప్తున్న ల్యాండ్లే, దానికి ఎట్ట తగ్గిస్తారో మాట్లాడుకోండి, లేకపోతే ఫ్రీ మీరు ఏడిస్తారో భూములు ఇవ్వండి. గవి మాట్లాడరు. కానీ ఇంకా ఆయన వచ్చి ఇక్కడ చెప్పినాక నిజామాబాద్లో ఆఫీస్ పెట్టాలి, ఇంకా ఆయన తెలియదా నిజామాబాద్లో ఆఫీస్ పెట్టాలి? ఇలా రేట్లు పెరుగుతూ ఉన్నాయి. రేట్లు పెరుగుతూ ఉంటే భారతీయ జనతా పార్టీకి మంచి పేరు వస్తుందని, విస్తీర్ణత తగ్గుతుంది కాబట్టి రేటు పెరుగుతుంది. ఊకే పరువు తీపించుకోకూరి మీది మీరే సెల్ఫ్ గోల్. అద్దాలు పెడతాడు అరవింద్. అరవింద్ అహంకారం, ఎందుకు అహంకారం?
ఊరికే. అదే రకంగా ఇప్పుడు కన్నా పసుపు రైతుల మీద ఏమైనా ప్రేమ ఉంటే వాళ్ళకి ఏమైనా మేలు చేసే కార్యక్రమం చేయరు. పసుపు బోర్డు వచ్చింది, దాని కార్యాలయాలు వస్తాయి, ఈయనే కాదు దేశవ్యాప్తంగా వస్తాయి. ఏమేమవుతున్నాయి నాకు తెలుసు కదా, I know. ఇక్కడ అమిత్ షా వచ్చిండు కోరుట్ల, 200 కోట్లు పెట్టి పసుపు రీసెర్చ్ సెంటర్ పెడతా అన్నాడు. పసుపు ఎగుమతులు 400% పెంచుతాం ఇంకా అన్నారు. మీకు చేతనైతే పసుపు రానున్న కాలంలో రేట్లు పెరుగు.